మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
హలో,
నమస్కారం అమ్మ.
ఏ ఛానల్ అండి?
YRTV Telugu అమ్మ. చెప్పండి, మీ పేరు
మా పేరు జ్యోతి అండి.
చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు
ఇక్కడ చింతల నుంచి అండి.
చెప్పండి అమ్మా.
మొన్న శంకర్ గురించి ఇట్లా అయింది కదండి, దాడి చేశారు కదా.
అవునమ్మా.
చాలా రేవంత్ రెడ్డి అయితే చాలా దారుణంగా చేస్తున్నాడు. ప్రశ్నించే గొంతుకు అట్లా కావాలని చెప్తున్నాడు, అతను చంపాలని చూస్తున్నాడు. చాలా బాధ అనిపించింది మాకైతే, రోజు చూస్తాం మేము.
అంటే సీఎం భాష మీద ఏమనిపిస్తుందమ్మా? సీఎం మాట్లాడే భాష ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆయన అయితే దారుణంగా గలీజ్గా మాట్లాడుతున్నాడు. కేసీఆర్ ఎట్లంటే అట్లా అంటున్నాడు, రంటకిళ్ళని చాలా గలీజ్గా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన భాష మారాలి, ఆయన ఇట్లా ఒక సీఎం హోదాలో ఉండి అట్లా మాట్లాడొద్దు, ఆయన మంచిగా మాట్లాడాలి. ఎట్లా పడితే అట్లా మాట్లాడటం, రైతుల మీద చెప్పు చెప్పు తీసుకుని కొడతాని మాట్లాడటం దారుణం అది. చాలా దారుణం చేస్తుండు, రౌడీ రాజ్యం చేస్తుండు ఆయన అంతా. ప్రజలు ఎవరు
జర్నలిస్ట్ thank you అమ్మ. మీరు జర్నలిస్ట్ శంకర్ గురించి, అంటే జర్నలిస్టుల మీద దాడి గురించి మాట్లాడినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
దాడి చేయొద్దు, అట్లా దాడి చేసి ప్రశ్నించే గొంతు మీద వాళ్ళు దాడి చేయటం న్యాయం కాదు, అది కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు కరెంట్ ఉంటుందా అమ్మ మీకు?
కరెంట్ ఉంటలేదు సార్, అన్న కరెంట్ ఉంటలేదు, తీసేస్తుండే 24 గంటలు. మాకు రైతు బంధు కూడా రాలేదన్న.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాకు 5 ఎకరాలు ఉందన్న.
అర్థం కాలేమ్మా.
మాది 5 ఎకరాలు ఉంది. మాది ఆమన్గల్, మా అత్తగారిది ఆమన్గల్, అచ్చంపేట మా అమ్మగారు.
అంటే
ప్రజలని మోసం చేసి అన్న గెలిపించుకొని అంతా అది చేస్తా ఇది చేస్తా అని దొంగ ఓట్లు వేసుకొని చాలా దారుణంగా చెప్పులు తీసుకుని కొడతాని చాలా దారుణంగా అంటున్నాడు. ఇప్పుడు శంకర్ గురించి కూడా చాలా బాధ అనిపించింది. ఆ ఫోన్ కూడా కలుస్తలేదు, ఫోన్ తీసుకెళ్లారు కదా రెండు, చాలా ఆఫీస్ కాడ దాడి చేసిరు కదా, ఆడవాళ్ళని పెట్టి ఇట్లా దాడి చేయటం కరెక్ట్ కాదు అది.
నమ్ముతారా అమ్మా? ఆడోళ్ళని ఆయన ఏడిపిస్తున్నానే వాళ్ళ అన్నోళ్ళు వచ్చి కొట్టిరనేది నమ్ముతారా మీరు?
నమ్మరు, ఎవరు నమ్మరు అది. ఆయన ఎంత మంచిగా మాట్లాడతాడు ఆయన, ఆయన చాలా మంచి వ్యక్తి ఆయన. మన కోసం ఆయన పోరాడుతున్నాడు. ఆయన మనకు చాలా బాధ కూడా అనిపించింది, చాలా బాధ అనిపించింది నాకు.
Thank you, thank you అమ్మా.
కలవాలని ఉంది కానీ అది ఎక్కడుంటుందో తెలియదు కదా. నేను రోజు ఫోన్ ట్రై చేస్తున్నా, ఇది స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఫోన్ కలుస్తలేదు అట్లా.
Thank you, thank you అమ్మా.
చాలా దారుణం చేస్తుంది రేవంత్ రెడ్డికి ఎవరు ఓట్లు వేయద్దు అసలు. మా కేసీఆర్ని గెలిపించుకోవాలి.
ఇప్పుడు మరి ఇప్పుడు మీ మెట్టినింటి కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు, మీ అమ్మగారి ఇంటి కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు కదా.
అవును, మా గువ్వల బాలరాజు అని మా ఎమ్మెల్యే ఆయన, టిఆర్ఎస్ పార్టీ ఆయన. అతను మళ్ళీ ఆయన ఏం ప్రజలకు కొంతమందికి ఏం చేసిందో చేయలేదు, కానీ మా అమ్మకైతే గవర్నమెంట్ ప్లాట్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది. ఇంతవరకు ఏం కట్టియలేదు మా అమ్మ వాళ్ళకి అది.
ఇప్పుడు మీ అత్తగారి సైడ్ ఏమైనా వచ్చినాయమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక? ఇప్పుడు 500 సిలిండర్ అవి వస్తున్నాయా?
లేదు సార్, రాలేదు ఇంతవరకు. రేషన్ కార్డు కూడా అప్లై చేసినాం మేము, ఇంతకుముందు ఉన్నది కూడా క్యాన్సిల్ అయిపోయింది మాకు రేషన్ కార్డు, ఇప్పుడు కూడా రాలేదు.
ఇప్పుడు
రోడ్ల మీద పడ్డాయి కదా సార్ అవన్నీ పేపర్లన్నీ.
ఇప్పుడు రేషన్ కార్డులో మీ పిల్లలకి సంబంధించినటువంటిది యాడ్ చేసిరా?
అన్ని యాడ్ చేసి ఇచ్చినాం కదా, అన్ని రోడ్ల మీద పడ్డాయి.
ఇంతకుముందు ఏమన్నా రేషన్ కార్డు ఉండేనా లేకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ట్రై చేస్తురా?
ఇంత ముందుకు ఉండే నేను మా చిన్నమ్మాయి ఉన్నప్పుడు ఆమె చేసినాం సార్ అన్న. ఇంతకుముందుకు ఉండే అది క్యాన్సిల్ చేసిర్రు అన్నమాట అది.
దేనివల్ల
మళ్ళీ ఇక్కడ కూడా చెప్పన్నా
దేనికి క్యాన్సిల్ చేసిరంట అడిగిరా ఏమన్నా?
అంటే అక్కడ మేము ఇక్కడనే ఉండే, హైదరాబాద్ లో ఉండేది. ప్రాపర్ మా హస్బెండ్ ఇక్కడనే హైదరాబాదే.
ఓకే
అయితే ఇంకా మా అత్తగారు వాళ్ళు అక్కడ షిఫ్ట్, అక్కడ మా మామయ్య చనిపోయినాక అక్కడ షిఫ్ట్ అయ్యారు అనమాట, అక్కడ ఆమనిగల్లా.
okay, thank you.
అయితే అక్కడ ఒకటే ఇంట్లో ఉన్నామని మేమైతే ఇక్కడ ఉంటాం. మా అత్తమ్మలు రేషన్ అయితే మాకు ఇక్కడ పంపిస్తారు. అయితే ఇంకా వాళ్ళు లంబడోళ్ళని పెడతారు కదండి ఆఫీసులల్లో, వాళ్ళు ఒకటే ఇంట్లో ఉంటారని వాడ ఉండవే ఉంటాం, మేము ఇక్కడనే ఉంటాం.
ఓకే, దానికి క్యాన్సిల్ చేసిరా?
దానికి క్యాన్సిల్ చేసిర్రు అన్న.
అంటే మీరు ఎస్టీ అమ్మా ఇప్పుడు?
మేము బీసీ అన్న.
మరి దీనికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారిని కానీ వాళ్ళని ఎవరినైనా అడగలేదా?
మా ఆయన కూడా అక్కడ అందరిని అడిగిండు, కళ్ళకుర్తి కూడా పోయించిండంట. అవుతుందని ఏం చెప్పలేదంట ఏమి.
ఓకే
మళ్ళీ ఇక్కడ కూడా అప్లై చేసినాం, ఇక్కడ గుట్టకి వెళ్ళిపోయింది అది మళ్ళా.
ఓకే, రైట్, thank you అమ్మా.
సరే, thank you sir. అన్న మీ పేరు?
ప్రజలారా, నా పేరు ఉదయ్ అమ్మ.
ఉదయ. ఇంకొక అన్న పేరు ఏదో ఉండే కదా.
మా ఛానల్ రంజిత్ అన్న.
రంజిత్ అన్న, రంజిత్ అన్న. ఆయన చాలా అన్న కూడా చాలా చెప్తాడు ప్రజల గురించి నమ్మొద్దని. ఆ రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తున్నాను, ఎప్పుడు చూసినా కాళేశ్వరం ఇట్లా అయింది, మేడిగడ్డ డ్యామ్ ఇట్లా అయిందని ఆ పదే పదే కేసీఆర్ ని బదనాం చేసి ఆయన పైన ఇప్పుడు ఇవాళ కూడా చాలా చూసిన ఆయన దమ్ముంటే మొగోడు అయితే అట్లా చేయాలి ఇట్లా చేయాలి, గెలిపించుకోవాలి, ఓట్లు వేయాలి, ఓట్లు ఎవరు వేయరని చెప్తున్నాడు ఆయన.
ఇంకా నమ్మరు ప్రజలైతే నమ్మరు. ఈయన చేసిన మోసం అంతా తెలుసు. ఎవరి మీద అంటే వాళ్ళ మీద దాడి చేయించటం. మొన్న కూడా గువ్వల బాలరాజు మీద కూడా దాడి అయిందంట కదా.
అవును, అది ఎలక్షన్ కంటే ముందు అయింది.
ఎవరన్నా కేసీఆర్ జెండా కండ వేసుకుంటే వాళ్ళ మీద దాడి చేయటం. చాలా ఒక బాబు కూడా 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు బాబు కూడా ప్రచారం చేస్తుంటే వాళ్ళ మీద కూడా దాడి చేసి చాలా మంది. నిన్న కూడా ఒక దాడి అయిందంట కదా మనం ఛానల్ మీద, వేరే ఛానల్ వాళ్ళు.
అవునమ్మా, అంటే
చాలా ఘోరంగా అట్లా చేయొద్దు. అట్లా ఏదైనా ఉంటే పార్టీ వాళ్ళు చేస్తే ఏమన్నా వాళ్ళు చేసుకోవాలని. వీళ్ళు ఏం చేసి న్యూస్ వాళ్ళు ఏం చేసి చెప్పండి. వాళ్ళు మంచి మాట్లాడుతున్నారు. వాళ్ళకి మీరు అన్ని ఇప్పుడు ఆ పథకాలన్నీ మీరు చెప్పినప్పుడు చేయాలి కదా.
అవునమ్మా,
చేయనప్పుడు వీళ్ళు ప్రశ్నించినప్పుడు వాళ్ళు అడగనప్పుడు వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అందులో ఏముంది తప్పు?
అవును, thank you అమ్మా, thank you. మీతో పాటు చాలామంది ఫోన్ చేస్తారు.
Thank you, thank you, thank you.
right.